Ranveer Singh, Akshay Khanna కీలక పాత్రల్లో నటించిన action spy drama Dhurandhar Bollywood బాక్సాఫీస్ను ఊపేస్తుంది. ఈ నెల ఐదున విడుదలైన ఈ సినిమా విడుదలైన రోజు నుంచి రోజు రోజుకి కలెక్షన్లు పెంచుకుంటూ పదో రోజుకు ఏకంగా ఐదు వందల యాభై ఆరు కోట్ల గ్రాస్ వసూళ్లను నమోదు చేసి ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యపరుస్తుంది. మూడో వారంలోకే అడుగు పెడుతున్నప్పటికీ వసూల్లో ఎలాంటి తగ్గుదల కనిపించకపోవడంతో ఈ చిత్రం త్వరలోనే వెయ్యి కోట్ల క్లబ్ లో చేరే అవకాశాలున్నాయని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. సోమవారం కూడా బుక్ my షోలో గంటకు సుమారు ఇరవై వేల టికెట్లు అమ్ముడవ్వడం ఈ సినిమాపై ఉన్న క్రేజ్ కు నిదర్శనంగా నిలుస్తుంది. గంటల నిడివి ఉన్నప్పటికీ కథనం, స్క్రీన్ ప్లే ప్రేక్షకులను కట్టిపడేయడంతో థియేటర్లకు జనాలు పోటెత్తుతున్నారు. కథ బలంగా ఉంటే నిడివి అడ్డంకి కాదని Durandhar మరోసారి నిరూపించిందనే అభిప్రాయం వినిపిస్తుంది. ఈ నెలల్లో పెద్ద సినిమాల విడుదలల లేకపోవడం కూడా Durandhar కు కలిసొచ్చిన అంశంగా మారింది. రెండు వేల ఇరవై ఐదులో అత్యధిక వసూలు సాధించిన సినిమాల జాబితాలో ప్రస్తుతం Durandhar నాలుగో స్థానంలో నిలిచింది. కాంతారా చాప్టర్ వన్, చావా, సయారా చిత్రాలు తొలి మూడు స్థానాల్లో ఉన్నాయి. సుమారు మూడు వందల కోట్ల బడ్జెట్ తో రెండు భాగాలుగా తెరకెక్కిన ఈ చిత్రం పది రోజుల్లోనే భారీ లాభాల దిశగా దూసుకుపోతుంది. ఈ సినిమా రణ్వీర్ సింగ్ కు వరుస ఫ్లాప్ల తర్వాత భారీ ఊరటనిచ్చిన చిత్రంగా నిలవగా అక్షయ్ ఖన్నాకు కూడా నటుడిగా మంచి పేరు తెచ్చిపెట్టింది. ఈ నెలాఖరు వరకు పెద్ద స్థాయి సినిమాల విడుదల లేనందువలన Durandhar కలెక్షన్లు ఇంకా పెరిగే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని క్రేజీ మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి L G entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.